ఎన్నికలు సమీపిస్తున్న వేళ పార్టీలో చేరికలు ఊపందుకుంటున్నాయి. ఈ క్రమంలో నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని పలువురు ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ముఖ్య అనుచరులైన నెల్లూరు నలభై తొమ్మిది యాభై డివిజన్లకు సంబంధించిన తెలుగు యువత నగర ప్రధాన కార్యదర్శి షేక్ అల్లాబక్షు, నెల్లూరు టీడీపీ నగర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి గున్నపటి కిషోర్లు కలిసి వారి అనుచరులతో వైసీపీలో చేరారు. పార్టీలో చేరిన వారికి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. తగిన ప్రాధాన్యత ఇస్తామని భరోసా ఇచ్చారు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.